జై జై సద్గురు బ్రహ్మరాజు కీ జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణులను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీమద్రామడుగు శ్రీ శివరామ దీక్షితుల వారి చే రచింపబడిన శ్రీమద్ బృహద్వాసిష్టమును శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి జీవేశ్వర ద్వయదోష రహిత ప్రకరణంలోని రెండవ అధ్యాయములో రెండవ రోజు. శిష్య, ఇలాగు తనకు తానే దృఢమా? సాధన చెయ్యవలెనా? స్వామి, ఏమీ లేదు, తానే దృఢం. శిష్య, సచ్చిన తరువాత శరీరం ఏమీ లేదని తనకు తానే దృఢమా? ఏమైనా అనుమానమా? స్వామి, ఏమీ లేదు, తనకు తానే మొదలు ఈ శరీరం ఏమీ లేదు, కొనకు ఈ శరీరం ఏమీ లేదని దృఢమే. ఉన్నప్పుడు ఉన్నదని ఆశకద్దు. సరే శిష్య, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఎరుక చేత ఉండంగానే ఏమీ లేదు. అనేక మంది రథాలు, ఏనుగులు, గుర్రాలు, లొట్టిపిట్టలు కలలో వచ్చినట్టు ఉన్నట్టు ప్రసంగాలు చేసినట్టు ఉంటుంది కానీ ఎరుక ఉండంగానే ఏమీ లేదు. ఇది తనకు తానే దృఢము కదా? అవును స్వామి, ఇది దృఢమే. మరి శిష్య, అలాగే ఉన్నప్పటికీ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని సరిపుచ్చుకుంటే ఉన్నది తనకు తానే ఏమీ లేదు, తనకు తానే ఉన్నది. ఇంతకంటే అధికమైన మార్గము లేదు. ఇదే భ్రాంతి లేని మార్గం. భ్రాంతికి మూలం ఏమీ లేదు. స్వామి, ఇలా కనుక్కోనా? శిష్య, ఏమీ లేకుంటే దేని చేత కనుక్కుంటావు? సరే స్వామి, మీ దయ. శిష్య, ఇంకా ఏమైనా సంశయం ఉంటే అడుగు. స్వామి, అడగుమన్న దానికి ఎరుక లేదు కనుక సంశయము లేదు. సరే శిష్య, మూలం లేని ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదు కనుక ఏమీ లేదు. ఏది ఉన్నదో అదే ఉన్నది, అంతా అదే, అదే అంతా. ఉన్నదాని చేత నిర్ణయము లేదు కనుక సర్వకాలం ఒక్కతీరే. ఇందుకు విద్యారణ్య స్వాములు వారు నిర్ణయం చేసినారు. ఈ శరీరం పుట్టక మునుపు నిర్ణయం ఏమీ లేదు. ఉన్నప్పుడు ఇలాగే అన్నాడు. అది ఏది అంటే నవ్యక్త పూర్వమస్సైవ నపశ్చాచ్చ వినాశతః అదావంతే చయం నాస్తి వర్తమానో అపి తత్తదా అని సిద్ధాంతం చేసినారు. ఇదే భ్రాంతికి మూలం లేని మార్గం అన్నారు. ఇదే బంధభ్రాంతి, మోక్షభ్రాంతి లేని మార్గం. భ్రాంతికి మూలం లేదు. స్వామి, బంధం ఎవ్వరికి? శిష్య, పుట్టని చావనిది చలించక తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. పుట్టేది చచ్చేది ఉన్నదానికి ఎరుకలేదు. ఉన్నదని భ్రాంతి వచ్చి ఉండే. స్వామి, ఆ భ్రాంతి ఎవరికి? శిష్య, దేనికి వచ్చి ఉండనో అదే ఏమీ లేదు. ఇక భ్రాంతి ఎవరికి? ఒక్క శరీరం అంటివే ఒక్క శరీరం వంటివే అన్ని శరీరాలు. ఒక్క శరీరముతోటి అన్ని శరీరాలు ఉన్నవి, అన్నీ తోచినవి. ఒక్క శరీరం ఏమీ లేకుంటే ఏమీ లేదు. భూమిని ఎవడు ఎరుగు? నిప్పు ఉన్నదని ఎవడు ఎరుగు? ఇది మహారహస్యం, మహాగుహ్యము, పరమగుహ్యము. ఉన్నట్టు విచారమైతే తనకు తానే సరిపుచ్చుకోవాలి. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. సర్వకాలం ఒక్క తీరే అని తాత్పర్యం. అయితే ప్రసంగానికి మూలం ఏమీ లేదు. ఉన్నది అనేది ఏమీ లేదు. స్వామి, అనేది ఏమి? శిష్య, ఉన్నది మాటే ఆడదు, లేనిది ఏమీ లేదు. నిర్ణయానికి మూలం ఏమీ లేదు. సర్వకాలం ఒక్క తీరే. ఈ ముచ్చట రెండో దానితో అనరాదు. విచారించిన వారే ద్విపాద పశువులు, అంటే రెండు కాళ్ల పశువు. మూలం లేని గుర్తెరిగే శరీరముతోటి ఏమి అనుకున్నా ఉపాసనే. గాయత్రి మంత్రం ఉపాసనే కదా, ఉపాసనే కాదా? పంచాక్షరి మంత్రం ఉపాసనే కాదా? ఏమి అష్టాక్షరీ మంత్రం ఉపాసనే కాదా? పాలు త్రాగినా ఉపాసనే, పంచితం తాగినా ఉపాసనే, పేడ తిన్నా ఉపాసనే, అన్నం తిన్నా ఉపాసనే.
శాస్త్రం పాలు త్రాగమని చెప్పింది, సురా తాగమని చెప్పింది, మూత్రం తాగమని చెప్పింది. అన్ని తిప్పలకు మూలము మూలం లేని గుర్తెరిగే శరీరమే. ఈ శరీరమే అన్నీ చెబుతుంది, అన్ని తిప్పలు పెడుతుంది. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం నేను అని భ్రాంతి ఉన్నంతసేపు తీసివేసిన కొద్దీ మొలచినట్టు అనేకాలు పోతాయి, అనేకాలు పుడతాయి. చేతులు ఉన్నంతసేపు, శరీరం ఉన్నంతసేపు ఇదే ప్రయోజనం. అందుకే శీఘ్రంగా పుట్టని చావని పరిపూర్ణం మేలుకుంటే చాలు, రెండో దాని జోలే వద్దు. ఉన్నదానికి ఎరుక లేదు, కర్మాల జోలే లేదు. స్వామి, అది ఎటువంటిదో నాకు సూచన చెయ్యండి. శిష్య, ఇది మహాగుహ్యము, మహారహస్యము. అనేక కోట్లలో ఒక్కరు ఉన్నారో లేరో. ఈ వేళ్ల దాకా చెప్పిన మార్గం అనేక మంది సాధించి శాంతి చేత ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రకారంలో ఆ ప్రకారం సూచన చెయ్యకూడదు. అది ప్రత్యేకం బాట ఉన్నది. అది మరీ అతి సూక్ష్మం. అది దీన్ని మించిన మార్గం. ఈ శాస్త్రాల వంటిది కాదు, తల్లకిందు మార్గం. ఇది శ్రీ మద్గురు శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే జివేశ్వర ద్వయ దోష రహిత ప్రకరణం సంపూర్ణం. జై జై సద్గురు బ్రహ్మరాజ్ కీ జై.